సాహితీ కదంబం ప్రత్యేక సంచికా కార్యక్రమం. సాహిత్యం ఒక సానుకూల సాంగత్యాన్ని పంచుతుంది. వ్యక్తి, సమాజం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగేలా ఉత్ప్రేరకంలా పనిచేస్తుంది. ఉత్తమ సమాజ నిర్మాణానికి పునాదిగా నిలుస్తుంది. కాదంటారా? ఈ నేపథ్యంలో ఆకాశవాణి అందిస్తున్న ప్రత్యేక సంచికా కార్యక్రమం సాహితీ కదంబం. నేను నా సృజన, నాకు నచ్చిన ఓ రచన, నేను మెచ్చిన ఓ సాహితీవేత్త, నేను నా సాహితీ యాత్ర, ఇలా నాలుగు విభిన్న శీర్షికలతో ఒక సాహితీవేత్త సమర్పిస్తున్న ప్రత్యేక కార్యక్రమం సాహితీ కదంబం.
ఈనాటి సాహితీ కదంబం కార్యక్రమంలో ముందుగా నేను నా సృజన అన్న ఈ శీర్షికన శ్రీమతి అరుణ కీర్తి పతాక రచించి గానం చేస్తున్న ఎంతటి మహిమలు చాటెను దేవుడు అన్న ఈ గజల్ ఇప్పుడు వినేద్దాం.
ఎంతటి మహిమలు చాటెను దేవుడు, ఎంతటి మహిమలు చాటెను దేవుడు, శూన్యము పూడిచి నిలిపెను దేవుడు, శూన్యము పూడిచి నిలిపెను దేవుడు. చింతలు బాపెను తీరము చేర్చెను, చింతలు బాపెను తీరము చేర్చెను, తీరని దుఃఖము అణచెను దేవుడు, తీరని దుఃఖము అణచెను దేవుడు. ఎంతటి మహిమలు చాటెను దేవుడు, శూన్యము పూడిచి నిలిపెను దేవుడు. మూర్తిగా తలచుచు స్వామిని కొలిచితి, మూర్తిగా తలచుచు స్వామిని కొలిచితి, విరివిగా కరుణను చూపెను దేవుడు, విరివిగా కరుణను చూపెను దేవుడు. తరగని దిగులును తునకలు చేసెను, తరగని దిగులును తునకలు చేసెను, బాధలు తరుముతు కాచెను దేవుడు, బాధలు తరుముతు కాచెను దేవుడు. ఎంతటి మహిమలు ఎంతటి మహిమలు చాటెను దేవుడు, శూన్యము పూడిచి నిలిపెను దేవుడు. తరగని దిగులును తునకలు చేసెను, తరగని దిగులును తునకలు చేసెను, బాధలు తరుముతు కాచెను దేవుడు. సకలము కలమున ఉంపిన అకీప, సకలము కలమున ఉంపిన అకీప, పలుకుకు మోక్షము చూపెను దేవుడు, పలుకుకు మోక్షము చూపెను దేవుడు. ఎంతటి మహిమలు, ఎంతటి మహిమలు చాటెను దేవుడు.
ఇదిగిదిగో యాదాద్రి ఇదియే వేదాద్రి అంటూ శ్రీమతి అరుణ కీర్తి పతాక గారు రచించి ఆలపిస్తున్న యాదాద్రి శిల్పకళా వైభవాన్ని వర్ణించే గేయం ఇప్పుడు మనం ఆలకిద్దాం.
వేదం వెలసిన ధరణి ఇది, ఓంకారనాదం పలికిన అవని ఇది, ఉపనిషత్తులకు జన్మిచ్చినది, ప్రపంచానికి జ్ఞానజ్యోతి ఇది. ఇదిగిదిగో యాదాద్రి ఇది ఏ వేదాద్రి, ఇదిగిదిగో యాదాద్రి ఇది ఏ వేదాద్రి, ఆగమా శాస్త్రం అవపోసన బట్టి, కాశ్యపాశాస్త్రం కనుసన్నలల్లో, వైష్ణవారీతికి వెలితి రాకుండా. ఇదిగిదిగో యాదాద్రి ఇది ఏ వేదాద్రి, ఇటు తంజావూరు అటు కాకతీయ, ఇటు తంజావూరు అటు కాకతీయ, శిల్పరీతుల తోడు స్థపతుల్లో సేవల్లో మెరిసింది చూడు. ప్రాచీన సొగసుకు ఆధునిక హంగద్ది, ప్రాచీన సొగసుకు ఆధునిక హంగద్ది వెలిసింది చూడు. ఇదిగిదిగో యాదాద్రి ఇది ఏ వేదాద్రి, ఏ దివ్య శక్తి ఇలా వహించెనో, ఏ దేవదేవుడు ఏ మహిమ చూపెనో, క్లిష్టమైన ఆ కృష్ణశిలలను తొలిచి విశ్వవిపణిలోనే విశ్వవిపణిలోనే మకుటాయమానముగా తీర్చిదిద్దారు ఆ శిల్ప బ్రహ్మలు. ఇదిగిదిగో యాదాద్రి ఇది ఏ వేదాద్రి, ఇదిగిదిగో యాదాద్రి ఇది ఏ వేదాద్రి.
అంతటా తానుండలేక ఆ బ్రహ్మ పంపిన అమ్మరా అమ్మాయి అంటూ శ్రీమతి అరుణకీర్తి పతాక ఆలపిస్తున్న మరో గేయం ఈనాటి సాహితీ కదంబం కార్యక్రమంలో నేను నా సృజన అన్న శీర్షికన ఇప్పుడు విందాం.
అంతటా తానుండలేక ఆ బ్రహ్మ పంపిన అమ్మరా అమ్మాయి, పొత్తిళ్ళ పొదలోన పువ్వుగా పెరగాలి. అంతటా తానుండలేక ఆ బ్రహ్మ పంపిన అమ్మరా అమ్మాయి, గర్భకుహరములోనే పోరాడే పిడికిలై విలువలే ఎల్లలుగా చేతనా వెల్లువై ఉనికి మొలకకు తాను అంకురం అవ్వాలి. సాధికారతలోన శిఖరమై నిలవాలి. అంతటా తానుండలేక ఆ బ్రహ్మ పంపిన అమ్మరా అమ్మాయి, ఆత్మగౌరవ ధ్వజపు ఆనవాలు రామే, ఆడదే మైనసే గుండెల్ల కుంపటని హద్దులు దాటుతూ ఉన్మాద ఆటలాడకురా. అంతటా తానుండలేక ఆ బ్రహ్మ పంపిన అమ్మరా అమ్మాయి, సహనాన్ని తను దాటి నిప్పులే కురిపిస్తే, సహనాన్ని తను దాటి నిప్పులే కురిపిస్తే, ఆ నిప్పు నదులలో నీ ఉనికేదో తెలుపురా, ఆ నిప్పు నదులలో నీ ఉనికేదో తెలుపురా. చెల్లిగా గుర్తించు అమ్మగా పూజించు బాధ్యతలు గుర్తెరిగి భవితతో వర్ధిల్లు. అంతటా తానుండలేక ఆ బ్రహ్మ పంపిన అమ్మరా అమ్మాయి, ఆ బ్రహ్మ పంపిన అమ్మరా అమ్మాయి.
సీనియర్ జర్నలిస్ట్ మరియు కెరీర్ స్పెషలిస్ట్ శ్రీ వాసవ్య గారి రచన ఆధునిక ప్రపంచాన్ని నడిపిస్తున్న భారతీయ శాస్త్రవేత్తలు నాకు నచ్చిన ఓ రచన అంటున్నారు శ్రీమతి అరుణకీర్తి పతాక.
మనం ఎటు నుండి వెళ్తున్నామో నిర్ధారించుకోవడం ఎంత అవసరమో, ఎక్కడ నుండి వచ్చామో తెలుసుకోవడం కూడా అంతే ఆవశ్యకం. ఈ నేపథ్యంలో ఆలోచిస్తే మా నాన్నగారు నాకు బహుమతిగా ఇచ్చిన ఆధునిక ప్రపంచాన్ని నడిపిస్తున్న భారతీయ శాస్త్రవేత్తలు అన్న గ్రంథం నాకు నచ్చిన రచన మాత్రమే కాదు, మన ప్రాచీన విజ్ఞానం పట్ల అమితమైన గౌరవాన్ని కూడా కలిగించిన రచన కూడా అని చెప్పగలను. ఈ పుస్తకం చదివినప్పుడు విద్య, వైద్యం, గణితం, ఖగోళ విజ్ఞానం, నాగరికత మొదలైన జీవన రంగాలలో మన పూర్వీకులు మనకు సమకూర్చిన జ్ఞాన సంపదపై అవగాహన కలిగి ఆహా అనిపించింది. పదివేల మందికి పైగా విద్యార్థులు అరవైకి పైగా వివిధ శాస్త్రాలను చదువుకున్న తక్షశిల విశ్వవిద్యాలయం క్రీస్తు పూర్వం ఏడు వందలలో మన దేశంలో ఉన్నదని తెలిసి ఆశ్చర్యమేసింది. ప్రపంచంలో తొలి సర్జరీ చేసింది మన సుశ్రుతుడు అని చదివితే ఆనందం కలిగింది. పైథాగరస్ సిద్ధాంతానికి మూలాలు శూల్భ సూత్రం అనే పేరుతో మనకే ముందు తెలుసని, భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి ఎన్ని రోజుల సమయం పడుతుందని ఖచ్చితంగా లెక్కకట్టి చెప్పిన మన భాస్కరాచార్యుడేనని, సిద్ధాంత శిరోమణి అనే ప్రామాణిక గణిత శాస్త్ర గ్రంథాన్ని భాస్కరాచార్యులు రచించారని, ఈ సిద్ధాంతంలో అల్జిబ్రా సిద్ధాంతాలను విశదీకరించారని, బీజగణితం, గోళాల ధర్మాలను తెలియజెప్పే కోశాధ్యాయం తదితరాలని భాస్కరాచార్యుని ప్రతిపాదనలని తెలుసుకుంటే గర్వంతో హృదయం ఉప్పొంగిపోయింది. మన శాస్త్ర విజ్ఞాన సర్వస్వమంతా మన ప్రాచీన భారతీయ శాస్త్రవేత్తలు శ్లోకాల రూపంలో తాళపత్ర గ్రంథాలలో పొందుపరిచారని, ఆధునిక ప్రపంచాన్ని నడిపిస్తున్న మన ప్రాచీన భారతీయ శాస్త్రవేత్తలు అన్న రచన చదివితేనే తెలుస్తున్నది. ఉదాహరణకి ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణమేవావశ్యతే అన్న ఈ శ్లోకం ఉపనిషత్తులలో ఉన్నది. సమగ్ర గణిత శాస్త్రానికి ఆధారమై ఉన్నదని తెలిసింది. అంతేకాదు, స్పెయిన్ రాజధాని మాడ్రిడ్లోని పురాతన మ్యూజియంలో అతి పురాతన గణిత గ్రంథం కోడెక్స్ విజిలెన్స్ ఉందని, ఇది యూరప్ దేశంలో గణిత శాస్త్రానికి తలమానికనమని, అటువంటి గ్రంథంలోనే ప్రథమాధ్యాయంలో గణిత శాస్త్రంలో భారతీయుల మేధా సంపత్తిని బహుముఖంగా పేర్కొనడం జరిగిందన్న సమాచారం నాకు ఈ పుస్తకం చదివాకే తెలిసింది. ఆ తరువాతనే మన పూర్వీకుల విజ్ఞానం మీద, వారి శాస్త్ర పరిశోధనల మీద మరింత ఆసక్తి కలిగింది. అందుకే ఈ రచన నాకు నచ్చిన రచన అని చెప్పాలనిపించింది. ఇక మన ప్రాచీన వ్యవసాయ శాస్త్రం గురించి పరాశరుడు కృషి పరాశర గ్రంథ రచనను క్రీస్తు పూర్వం నాలుగు వందలలో చేసి మొట్టమొదటి వ్యవసాయ పరిశోధకుడుగా ఖ్యాతి గడించారని, వర్షమును కొలిచే విధానాన్ని ఈ గ్రంథంలో ఒక శ్లోకం రూపంలో శతయోజన విస్తీర్ణం త్రిశంద్యోజన ముచితం అడకస్య భవేన్మానం మునికి పరికీర్తితం ఇలా తెలుపబడిందని, వర్షాన్ని కొలిచే ఈ పద్ధతి చాణక్యుని అర్థశాస్త్రంలో కూడా పేర్కొనడం జరిగిందని, ద్రోణ ఆధారంగా వర్షాన్ని కొలిచే పద్ధతిని వివరించారని నాకు అవగాహన కలిగింది. ఆర్యభట్ట రాసిన ప్రఖ్యాత ఆర్యభట్టీయం గ్రంథంలోని మొదటి ప్రకరణంలో అంకెలను సంఖ్యల అక్షరాల రూపంలో కుదించి ఎంత భారీ సంఖ్యనైనా ఒక చిన్న పదంగా చెప్పుకునేందుకు మార్గదర్శం వహించినట్లు తెలిసింది. బుద్ధిని వికసింపచేయడానికి, మెదడుకు పదును పెట్టడానికి అందుకు ఈ విధానాన్ని వివరించే ఒక శ్లోకం చతురధికం శతమష్టగుణం త్వషస్తిస్తదా సహస్రాణాం అన్న ఈ ఆధారం శ్లోకం కూడా ఉన్నదని తెలుస్తుంది. క్రీస్తు శకం మూడవ శతాబ్ది నాడే గగన తలముల ఘన విజయాలు సాధించిన కాలం మన దేశానిది. సూర్య చంద్ర గ్రహణాలు, నక్షత్రాల గురించి ఆకాశ వీధిన అణువణువున శోధించారు మన శాస్త్రవేత్తలు. భారతీయ చరిత్రలో పాలన గురించి భూ పర్యవేక్షణ విడదీసి భూస్వామ్య వ్యవస్థకు అంకురార్పణ చేసింది ఈ కాలంలోనే. కలం పడితే కాళిదాసు, ఆకాశం వైపు చూస్తే ఆర్యభట్ట అన్న నానుడి ఈ కాలం నుండే ఆరంభమై స్వర్ణయుగానికి శ్రీకారం చుట్టింది. ఈ కాలంలోనే నవరత్నాల పేరుతో పండితులు కాళిదాసు, అమరసింహుడు, శంఖు, ధన్వంతరి, క్షపణికుడు, భేతాలభట్టు, ఘటర్పకుడు, వరరుచి, వరాహవీరుడు, ఆర్యభట్ట, చరకుడు, శుద్రకుడు, బ్రహ్మగుప్త, విశాఖదత్తుడు మొదలైన వారు ఈ కాలంలోనే ఉన్నారు. హృదయం ఉప్పొంగే ఈ సమాచారమంతా ఆధునిక ప్రపంచాన్ని నడిపిస్తున్న ప్రాచీన భారతీయ శాస్త్రవేత్తలు అన్న రచన చదివితేనే తెలిసింది. ఆర్యభట్ట రాసిన ఆర్యభట్టీయంలో అంక బీజ రేఖ గణితములను, త్రికోణమితులను పేర్కొనబడ్డాయట. చంద్రుని మీద శరీరం బరువు క్షీణించడం, సూర్యుని చుట్టూ భూమి పరిభ్రించడం మొదలైన లోతైన అంశాలను కూడా ఇందులో చర్చించబడ్డాయట. వాగ్భటుడు తమ అష్టాంగ సంగ్రహంలో పశువైద్యం, శుశ్రూషుడు సుశ్రుత సంహితలో తొలిసారిగా శస్త్రచికిత్సలను గురించి, ధన్వంతరి భారతీయ సంప్రదాయ వైద్య విధానాలలో సిద్ధ వైద్యం, మూలికా వైద్యం, చరక సంహితలో ఈనాటి యాంత్రిక జీవనంలో అనేక రకాలైన యాంగ్జైటీ, న్యూరోసిస్, డిప్రెషన్, టెన్షన్, నిద్రలేమి, ఉన్మాదం మొదలైన సమస్యలకు ఎటువంటి దుష్ప్రభావాలు చూపని చక్కని మందుల వివరాలు ఇందులో ఉన్నాయి. మన దేశ అత్యంత ప్రాచీనమైన వైద్య విజ్ఞాన మూలాలు బోధపడ్డాయి. ఇంత విలువైన సమగ్రమైన సమాచారం ఒక్కచోట లభించటమే కాదు, నా దేశం పట్ల నాకు గౌరవాన్ని ఇనుమడింపజేసిన రచన ఆధునిక ప్రపంచాన్ని నడిపిస్తున్న ప్రాచీన భారతీయ శాస్త్రవేత్తలు అన్న రచన నాకు నచ్చిన ఓ రచన అని మీతో పంచుకుంటున్నాను.
జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు నేను మెచ్చిన సాహితీవేత్త అంటున్నారు శ్రీమతి అరుణ కీర్తి పతాక.
శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తిగాన రసధ్వని అనేది ఆర్యోక్తి. శిశువుల మొదలు పశుపక్షాదుల వరకు అన్నింటినీ మైమరపింపజేసే శక్తి గానానికి మాత్రమే సొంతం. వేలాది పాటలు, వందలాది గజళ్ళు అక్షరీకరించి తానూ గొంతెత్తి పాడి పండిత పామరుల హృదయాల్లో అభిమానం చూరగొన్న సాహితీ శిఖరం డాక్టర్ సినారే. నేను మెచ్చిన సాహితీవేత్త. వారు రాసిన ప్రతి గేయంలో సమాజానికి అవసరమయ్యే ఒక మెసేజ్ ఉంటుంది. గజల్స్ అద్భుత పదబంధాలతో కూడి ప్రతి మనిషి మనసును మరో లోకంలో విహరింపజేసేలా చేస్తాయి. ఆ అక్షరయోధుని కలం కదిలితే కవితా ప్రవాహం ఉప్పొంగుతూ పండిత పామరులను మైమరపింపజేస్తుంది. కవితా సుగంధాన్ని అలముకున్న కనకన మండే అభ్యుదయ గేయాలు శ్రామికుల పక్షాన నినబడే నినాదాలవుతాయి. ఆ సాహితీ మేరునగధీరుని చేతిలో దాదాపు మూడు వేల ఐదు వందలకు పైగా సినిమా పాటలు వెల్లువెత్తి సినీ వినీలాకాశంలో తిరుగులేని వ్యక్తిగా నిలబెట్టాయి. బురదను గంధంగా ఆరాధించే రైతు కుటుంబంలో మల్లారెడ్డి బుచ్చమ్మ దంపతులకు జన్మించిన ముద్దుబిడ్డ డాక్టర్ సినారే. కలాన్ని హలంగా మార్చి కేవలం పదమూడేళ్ల ప్రాయంలోనే పద్యాలు రాయడం మొదలుపెట్టి అక్షర సేద్యం చేస్తూ అలా పాలీని ఝులిపించి కలల అలలపై అక్షరాలను పేర్చుతూ విశ్వగీతి, విశ్వంభర, కర్పూర వసంతరాయలు లాంటి అద్భుత కావ్యాలను సృష్టించిన బ్రహ్మ తన ఊహల్లో తొణికిసలాడే పదరస మాధుర్యంతో నవరస పోషణ చేసి అటు తెలుగు ఇటు ఉర్దూ గజల్స్, పాటలు, పద్యాలు ఇలా ఎన్నో ఎన్నెన్నో ఆయన సాహిత్యం నన్ను అమితంగా ప్రభావితం చేయడమే కాదు, నేను సైతం అంటూ గేయ రచనకు నేను శ్రీకారం దిద్దటానికి ప్రేరణగా నిలిచిన సాహితీవేత్త డాక్టర్ సినారే. వ్యక్తిత్వ వికాసం విలువల గురించి వారు సమాజానికి అందించిన ప్రపంచ పదులు జనసామాన్యానికి చాలా దగ్గరగా ఉంటాయి. దాంట్లో ఒకటి, చేతకానితనముంటే జాతకాన్ని నిందించకు, నమ్మలేని సరుకుంటే అమ్మకాన్ని నిందించకు, ఎందుకైనా మేలు లోపం ఎక్కడుందో తెలుసుకో, చేయి జారిపోతుంటే జీవితాన్ని నిందించకు, కలం రాయలేకుంటే కాగితాన్ని నిందించకు. ఇలా ముక్కుసూటిగా పాఠకుల్ని ప్రశ్నిస్తూనే ఒక తల్లిలా మృదువుగా సమాధానపరిచే ఎన్నో వాక్యాలు వ్యక్తికి దారి చూపే దిక్సూచిగా ఉంటాయి. నేను అట్లాంటి రచనలు చేయాలి అనే ఆరాటం నాలో కలిగించాయి. ఏ ప్రాంతం వారితో సంభాషించవలసి వస్తే ఆ ప్రాంతం మాండలికంలో అలవోకగా కలిసిపోయి చర్చలు సఫలీకృతం చేస్తారు. తెలుగుతనం ఉట్టిపడే వస్త్రధారణతో ప్రత్యేకత సంతరించుకుంటారు. వారిలో ఉండే ఈ విలక్షణత నన్ను చాలా అబ్బురపరుస్తుంది. విశ్వంభర కావ్యానికి గాను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జ్ఞానపీఠం అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. జనసామాన్యానికి చాలా దగ్గరగా నిలిచారు. ఎన్నెన్నో విశ్వవిద్యాలయాల నుండి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. వచన కవితలు, యాత్రా కథనాలు, సంగీత నృత్య రూపకాలు ఇలా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో రాశారు. శోభా పత్రికకు సంపాదకత్వం వహించారు. వారి పరిశోధనా గ్రంథం ఆధునికాంధ్ర కవిత్వం సంప్రదాయములు ప్రయోగములు అత్యంత ప్రామాణిక గ్రంథంగా పేరొందింది. వారి రచనలు హిందీ, ఇంగ్లీష్, ఫ్రెంచ్, సంస్కృతం, కన్నడం, మలయాళం లాంటి భాషల్లోకి అనువాదమయ్యాయని తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది నాకు. వారి అద్భుతమైన రచన శక్తి వల్ల America, England, Thailand, Italy, Russia, Japan, Canada, Singapore, Yugoslavia, Malaysia, Australia, Gulf దేశాలు వారిని ఆహ్వానించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో యుగోస్లేవియాలోని స్కూబాలో జరిగినటువంటి అంతర్జాతీయ కవి సమ్మేళనంలో భారతీయ భాషల ప్రతినిధిగా పాల్గొని భారతదేశ ఔన్నత్యాన్ని, ప్రశస్తాన్ని దేశ విదేశాలకు చాటిన సినారే ఒక గొప్ప సాహితీ శిఖరం. అందుకే వారంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. ఎనభై ఆరేళ్ల వయసులో కూడా ఉరకలెత్తే యువకులతో పోటీ పడుతూ నెగ్గిన కలం యోధుడు. వారి స్ఫూర్తి నాకు ఆదర్శం. నాకే కాదు, యావత్ ప్రపంచానికి ఆదర్శనీయులు.
తన రచనా వ్యాసంగంతో పాటు బహుముఖీనమైన తన ప్రతిభా పాటవాలతో తనకు లభించిన ప్రశంసలని శ్రోతలతో పంచుకుంటున్నారు నేను నా సాహితీయాత్ర అన్న శీర్షికన శ్రీమతి అరుణకీర్తి పతాక ఈరోజు.
మా జననీ జనకులు కరాదుల విమలాదేవి వెంకట్రెడ్డి గార్లు. నాకు ఊహ తెలిసినప్పటి నుండి మంచి సాహిత్య వాతావరణంలో పెరిగాను. నాన్నగారు మంచి కవి, సాహితీవేత్త. సాహిత్యం నాకు నాన్నగారి నుండి అబ్బిన అపూర్వమైన కళగా భావిస్తాను. వారు మంచి స్టేజీ ఆర్టిస్ట్. ఏకపాత్రాభినయాలు రాసి పిల్లల చేత ప్రదర్శింపచేసేవారు. శిశు విహార్ అనే పాఠశాలను స్థాపించారు. అందులోనే శిశు నుండి నాలుగో తరగతి వరకు నా విద్యాభ్యాసం జరిగింది. ఆ చిన్న వయసులోనే పాటలు, సంస్కృత శ్లోకాలు పఠించడం, సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనేలాగా శిక్షణ ఇచ్చారు. ఐదవ తరగతిలో హసన్పర్తి రెసిడెన్షియల్ స్కూల్లో ప్రవేశ అర్హత సంపాదించి ఆ గురుకులంలో చదవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. మా గురువులు నా అభిరుచిని గమనించి ఎన్నో కళలలో శిక్షణ ఇప్పించారు. Dumbbells, lezim, N C C, scout and guides ఇలా నా బాల్యం అంతా క్రీడా సాహిత్య రంగాలలో సాగింది. పద్నాలుగు సార్లు వాలీబాల్ రాష్ట్రీయ క్రీడాకారిణిగాను, ఒకసారి జాతీయ స్థాయి క్రీడాకారిణిగాను ఎంపిక చేయబడ్డాను. మొట్టమొదటి గేయ రచన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పదకొండేళ్ల విభాగంలో బాలల అకాడమీ ద్వారా జిల్లా స్థాయిలో ఎంపికవ్వడం. ఈ సమయంలోనే రేడియో మావయ్య అనే కార్యక్రమాలలో పాటలు కూడా వినిపించాను. స్వర్గీయులు సినీ గేయాలు ఆలపించిన దీకొండ సారంగపాణి గారి ఆర్కెస్ట్రా సారథ్యంలో మనదేశం, ఇంకా కొన్ని గిరిజన నృత్య నాటకాలలో కూడా పాలు పంచుకోవడం ఒక అనిర్వచనీయమైన అనుభూతి. కూచిపూడి నృత్యం కూడా అభ్యసించాను. అరంగేట్ర నృత్య ప్రదర్శన శ్రీశైలంలో ఇచ్చాను. మా శ్రీవారు గంకిడి మల్లారెడ్డి గారి సంపూర్ణ సహకారంతోనూ, మా నాన్నగారు మరియు డాక్టర్ పిట్ట సత్యనారాయణ గారి ప్రోద్బలంతోనూ రెండు వేల పదకొండులో నా మొట్టమొదటి సంపుటి ఉద్యమ భావనా గీతాలు, రెండవ సంపుటి రెండు వేల పదమూడులో సిరాజ్ అన్నయ్య సారథ్యంలో అంపశయ్య నవీన్ గారి ముందు మాటలతో ఆవిష్కరించడం జరిగింది. బతుకు సంతకం అన్న కవితా సంపుటి రెండు వేల ఇరవై నాలుగులో నేను స్థాపించిన సాహితీ సంస్థ కరాదుల వెంకట్రెడ్డి ఆర్ట్స్ ఫౌండేషన్ ద్వారా వెలువరించగలిగాను. ఇంకా వెయ్యికి పైగా కవితలు, గజళ్ళు, గేయాలు, వ్యాసాలు, పుస్తక సమీక్షలు ప్రచురణకు సిద్ధంగా ఉన్నాయి. స్వరాష్ట్ర సాధన కోసం ఇప్పుడేం చేద్దాం అంటూ ఉస్మానియా యూనివర్సిటీలో పన్నెండు గంటల కవి సమ్మేళనం జరిగింది.
అందులో నేను పాడిన గేయానికి గద్దర్, విమలక్క లాంటి వాళ్ళ ప్రశంసలు, సభికులంతా చప్పట్ల దుప్పట్లతో ఆశీర్వదించడం మర్చిపోలేనిది. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా నడుస్తున్న సందర్భంలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నారీబేరి ధూమ్ధాంలో వినిపించిన గేయం నాకు ప్రత్యేక గుర్తింపునిచ్చింది. ప్రపంచ తెలుగు మహాసభల్లోనూ, రవీంద్ర భారతిలోనూ మరియు రాష్ట్రపతి నిలయంలో ఆలపించిన గేయాలకు ప్రేక్షకుల నుండి మంచి స్పందన, ప్రత్యేక గుర్తింపు వచ్చాయి. ఎన్నో ప్రముఖ దిన వార పత్రికలలో చాలా కవితలు ప్రచురితమై వాటి ద్వారా ప్రభావితమైన యువత సాహితీ మిత్రులు నేటికీ మిత్రులుగా కొనసాగుతుండడం మంచి సంతృప్తినిస్తుంది. ముప్పైకి పైగా సంపాదక సంపుటాలలో నా కవితలు ముద్రణకు నోచుకున్నాయి. కొన్ని పుస్తకాలకు సమీక్షలు చేయడం, కొన్ని అష్టావధానాలలో పృచ్ఛకురాలిగా పాల్గొన్న సందర్భాలు ఉన్నాయి. కొందరి సాహితీ మిత్రుల కోరిక మేరకు పద్యాలను మరియు కొందరి గజల్స్కి స్వరం సమకూర్చుతూ ఎంతోమంది సాహితీ మిత్రులకు చేరువగా ఉండడం అమితమైన సంతోష.